నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒకప్పుడు రాహుల్ గాంధీ దగ్గర ముఖ్యమంత్రి revanth reddy ఎంత చెప్తే అంత, రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో వార్తలు వచ్చేవి. కానీ ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ అసలు పట్టించుకోవట్లేదని, చరిష్మా తగ్గిపోయిందని, తను ఏం చేసినా కూడా ఎదురు దెబ్బ తగులుతుంది అంటూ కూడా సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, ఒక వంక మంత్రివర్గ విస్తరణలో తన మాట నెగ్గించుకోలేకపోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చివరకు కొత్త మంత్రులకు శాఖల కేటాయింపులో సహితం చుక్కెదురైనట్లు తెలుస్తోంది. అధిష్టానం పిలుపుతో ఢిల్లీకి వెళ్లిన సీఎం revanth reddy 3 రోజుల పాటు ఢిల్లీలో ఉన్న భంగపాటు తప్పలేదని చెబుతున్నారు. ఇద్దరు మంత్రులకు చెందిన ముఖ్య శాఖలను మార్చాలని సీఎం భావించగా ఢిల్లీ పెద్దలు ఒప్పుకోలేదని, పైగా తన దగ్గరున్న కీలక శాఖలకే వదులుకోవాల్సి వచ్చిందని చెప్పుకుంటున్నారు. అందుకే వివేక్ వెంకటస్వామికి గనుల శాఖను కేటాయించాల్సి వచ్చిందన్న ప్రచారం కూడా జరుగుతుంది. శాఖల మార్పుపై తన మాట నెగ్గకపోవడంతో సీఎం తనకు ఎదురైన భంగపాటును కప్పిపుచ్చుకునేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నట్లు టాక్. గడ్డం వివేక్ వెంకటస్వామికి మైనింగ్, కార్మిక శాఖలను, అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ శాఖలను, వాకిటి శ్రీహరికి పశుసంవర్ధక శాఖ, క్రీడలు, యువజన శాఖలను కేటాయిస్తూ బుధవారం రాత్రి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తాను అసలు శాఖల కేటాయింపు గురించి ఢిల్లీ రాలేదని, తెలంగాణలో జరిగిన కులగణనను కర్ణాటక సీఎం, డిప్యూటీ సీఎంకి వివరించేందుకు వచ్చానని సీఎం revanth reddy చెప్పడం కేవలం మంత్రుల శాఖల కేటాయింపులో ఎదురైన భంగపాటును కప్పిపుచ్చుకునేందుకే అని స్పష్టమవుతుంది. దీనికి కారణం లేకపోలేదు. డిప్యూటీ సీఎం, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ లేకుండా శాఖల కేటాయింపుపై ఎలా నిర్ణయం తీసుకుంటామని హైదరాబాద్కు వెళ్లి చర్చించి శాఖలు కేటాయిస్తామని సీఎం ఢిల్లీలో చెప్పారు. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో Karnataka CM Siddaramaiah, deputy CM DK శివకుమార్లకు కులగణన గురించి ప్రజెంటేషన్ ఇచ్చినట్లు చెప్పుకొచ్చారు. అయితే కాంగ్రెస్ విడుదల చేసిన ఫోటోల్లో రాహుల్, ఖర్గేతో పాటు కర్ణాటక నేతలు మాత్రమే ఉన్నారు. ఒకవేళ revanth reddy చెప్పింది నిజమైతే ఆ ఫోటోల్లో ఆయన ఎందుకు లేరన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇదే విషయాన్ని ఢిల్లీ విలేకరులు సీఎంని ప్రశ్నించగా ప్రజెంటేషన్ ఇస్తుంటే తాను ఫోటోలో ఎలా ఉంటానంటూ ఎదురు ప్రశ్నించాడు. పైగా సీఎం revanth reddy సోమవారం ఢిల్లీకి వెళ్ళగా కర్ణాటక నేతలు మంగళవారం చేరుకున్నట్లు చెప్తున్నారు. ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ఎవరు కలిసినా ఆ ఫోటో కొద్దిసేపటికే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇటీవల పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కుటుంబంతో కలిసి ఫోటోలు విడుదల చేయడమే ఇందుకు ఉదాహరణ. మరి రేవంత్ రెడ్డితో ఫోటో మాత్రం ఎందుకు బయటికి రావడం లేదన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా కానీ అధిష్టానం దగ్గర రాష్ట్రంలో భంగపడకుండా ఉండేందుకు revanth reddy తనను తాను యోధుడిగా ప్రూవ్ చేసుకునేందుకు, నమ్మించేందుకు విశ్వ ప్రయత్నాలు చేసినా అవన్నీ కూడా వేస్ట్ అయిపోయి అసలు విషయం ప్రజల్లోకి వచ్చేసింది. తెలంగాణ సీఎం చరిష్మా తగ్గిపోయింది అంటూ సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. మరి మీరేమంటారు? నిజంగా తెలంగాణ సీఎంగా revanth reddy చరిష్మా తగ్గిపోయిందా? రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని ఉపయోగించుకొని పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తున్నారా? మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు 8328500 576 నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.